అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen vlogs. ఈరోజు వచ్చేసి పూర్ణాల తయారీ విధానం. దేవుడికి ఎంతో ఇష్టమైన పూర్ణాలు. పూర్ణం అనేది కూడా బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా తయారీ విధానం చూపిస్తున్నా చూడండి. ముందుగా మినపప్పు తీసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల బియ్యాన్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నా. బియ్యాన్ని అనేది నైట్ నానబెట్టుకుని ఉదయం మనం రుబ్బుకొని ఈ పూర్ణాలు అనేవి వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, పిండి అనేది తిక్కు కట్టే తిక్కు కట్టేసిలో ఉండాలి. ఇప్పుడు శనగపప్పును కూడా తీసుకుంటున్నా. శనగపప్పుని త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. వాటర్ పోసి చూడండి, నీళ్ళు నిండా పోసి మునిగి మునిగేలాగా పోసి నానబెట్టాలి. ఇప్పుడు ఆ శనగపప్పుని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఒక త్రీ ఫోర్ విజిల్ వచ్చేలాగా ఆ శనగపప్పును మనం ఉడికించుకోవాలి. ఉడికిన శనగపప్పుని ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఆ శనగపప్పుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అదే క్వాంటిటీతో ఇప్పుడు బెల్లాన్ని తీసుకొని మనం పాకం తయారు చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అనేది మంచిగా కొంచెం లైట్ పాకం వచ్చేలాగా కరగ తీసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టిన ఇప్పుడు శనగపిండిని ఇప్పుడు పాకంలో వేసుకొని దాన్ని కొంచెం మంచిగా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. పూర్ణాలు మాత్రం మంచిగా ఆ పూర్ణం అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుందండి. చూడండి, బాగుంటుంది పూర్ణం. దేవుడికి ఎంతో ఇష్టమైన పూర్ణాలు దేవుడు అయినా పిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా. చూడండి, దగ్గరికి అయ్యేలాగా ఇప్పుడు ప్యాన్కి ఇలా పిండిని చేసి చల్లారుతుంది. ఇలా ఉండలు మనం చేసుకోవాలి. చూడండి, ఒక త్రీ త్రీ నేను వేసాను పూర్ణాలు, ఎంత బాగా వస్తున్నాయో. పిండిలో ముంచి ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకోవడం. చూడండి ఎంత బాగున్నాయో, కొంచెం కూడా పిండి అనేది బయటికి రాకుండా చాలా బాగా ఉన్నాయి చూడండి పూర్ణాలు. మళ్ళీ నేను పిండిలో ముంచి వేస్తున్నాను చూడండి పూర్ణాలని, సూపర్గా ఉన్నాయి చూడండి. ఈ విధంగా చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.